వినాయక చవితికి ఆంక్షలు ఎందుకు వస్తాయి? ఈ ఎనభై మంది వినాయక చవితి చేసేవాళ్ళే, కానీ ఆంక్షలు ఎందుకు వస్తాయి అంటే ఈ సంఘటితమైనటువంటి శక్తిగా వ్యవహరించకపోవటమే ప్రధానమైనటువంటి కారణం. భారతదేశంలో చాలా రాజ్యాలు కూలిపోయింది బయట వైపు నుండి దాడుల వల్ల కాదు, లోపల వైపు నుండి వెన్నుపోటు వల్ల కూలాయి. చరిత్ర చదివిన ఎవరికైనా అర్థమవుతుంది. అలాగనే శక్తి లేక భారతీయ రాజులు ఎవరూ ఓడిపోలా, సామర్థ్యం లేక ఎవరూ ఓడిపోలా, సంపద లేక ఎవరూ ఓడిపోలా, సమన్వయం లేక మాత్రమే ఓడిపోయారు. సంఘటితంగా పనిచేయకపోవడం చేతనే పరాయి పాలకుల వశమైంది ఈ దేశం. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. అఖండ భారతం అక్కడ ప్రదర్శించి ఉంటారు మీకోసం. దేశం ఎన్ని ముక్కలయ్యిందో దానికి కారణమేమిటో కూడా మనకు తెలుసు. ఒక సమాజంలో సంఘటితమైనటువంటి భావజాలం లేకపోవటం, ఏమి జరిగితే మనకేమిటి, మన దాకా రాలేదు కదా అనేటువంటి ఒక భావన ఈ రోజు అన్ని సమస్యలకి అదే కేంద్ర బిందువై కూర్చుంది. ఈ రోజున మనం మండపాలలో మనం భక్తి అనేటువంటి పేరుతో మనము ఏ సంస్కృతిని కాపాడటం కోసం, ఏ సంప్రదాయాన్ని కాపాడటం కోసం, ఏ ధర్మాన్ని కాపాడటం కోసం స్వాతంత్ర్యం నా జన్మ హక్కు, స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని సాధించి తీరతాను అన్నటువంటి లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారు అంతకుముందు శివాజీ నిర్వహించినటువంటి గణపతి ఉత్సవాలని ఏ లక్ష్యంతో అయితే పద్దెనిమిది వందల తొంభై మూడులో తిరిగి ప్రారంభించాడో, బ్రిటిష్ వాళ్ళ పాలనలో సభలు జరపడానికి లేదు, సమావేశాలు జరపడానికి లేదు, తీవ్రమైనటువంటి ఆంక్షలు హిందూ సమాజం మీద ఉన్నటువంటి సమయంలో హిందూ సమాజాన్ని సంఘటితం చేయడం కోసం అందరినీ ఒక చోట కూర్చుని దేశ ధర్మాలు, సా సామాజిక స్థితిగతుల గురించి చర్చించుకొని వీళ్ళ కర్తవ్యం ఏమిటో తెలుసుకొని ముందుకు సాగడం కోసం ఏర్పాటు చేసినటువంటి గణపతి సామూహిక నవరాత్రులు ఈ రోజు ఆ లక్ష్యం నుండి దూరంగా వెళ్తున్నాయి. మన వాళ్ళందరికీ కూడా పెద్దలు గుర్తు చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ సంస్కృతిని నిలబెట్టవలసినటువంటి అవసరం ఉంది. ఆ సంఘటిత తత్వాన్ని, ఆ సమన్వయ శక్తిని తిరిగి జాగృతం చేయాలి. మన కర్తవ్యం ఏమిటో మనకు తెలియాలి. కొన్ని చోట్ల వింటూ ఉన్నాం, పండుగలో ఇవి ఉండకూడదు అంటే కొంతమంది కుర్రవాళ్ళు వినాయక చవితి చెయ్యాలి, చేసి తీరాలి అని నడుము కట్టి అనేకమైనటువంటి ఒడిదుడుగులకి ఎదురొడ్డి మండపం ఏర్పాటు చేసిన తర్వాత చివరి రోజున ఊరేగింపులో అబ్బా మందు లేకపోతే ఎలా, లేకపోతే విందు లేకపోతే ఎలా, లేకపోతే గెంతటం లేకపోతే ఎలా అని పొరబడుతున్నారు. వాళ్ళకి భుజం తట్టి ఈ ధర్మం ఏమిటో, ఈ సంస్కృతి ఏమిటో, దీని లక్ష్యం ఏమిటో చెప్పవలసినటువంటి అవసరం ఉంది. దానికోసం ఈరోజు గణపతి మహోత్సవ సమితి ఏర్పాటు కావాలి. పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్లుగా ప్రతి మండపం నుండి ఇద్దరు వ్యక్తులు కానీ ప్రాధాన్యత వహించగలిగితే ఎక్కడ ఏమి కావాలో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. మన సమస్యలు ఏమిటి అనేటువంటిది సమావేశంలో ప్రతి ఒక్కరి దృష్టికి వస్తాయి. సమస్యని పరిష్కరించుకునేటువంటి అవకాశం కూడా కలుగుతుంది. ఇందాక అన్నట్లుగా పోలీసు వారికి ఒక భయం ఉంది, ఏదైనా జరగకూడనటువంటి సంఘటనలు జరిగితే ఎలా అని. ఒక సమితి, ఒక ఉత్సవ సమితి ఉంటే ఇటువంటిది జరగదు. హిందువులు ఎప్పుడూ కూడా శాంతి కాములే, ఎప్పుడూ కూడా సౌభ్రాతృత్వం కలిగినటువంటి వారే, ఎప్పుడూ కూడా సంస్కారాలతో ముందుకు సాగేటువంటి వారే అనేటువంటి భావన మనం సమితి ద్వారా అందించగలిగితే వారి నుండి మనం భయపడటం కాదు, మనం వారికి భరోసాని, ధైర్యాన్ని నింపినటువంటి వాళ్ళమవుతాము. మైదుకూరు మిగతా వాళ్ళకి ఆదర్శమవుతుంది. ఆ విధమైనటువంటి ఆదర్శవంతమైనటువంటి స్థితికి మైదుకూరు ఉత్సవ కమిటీ చేరాలి అని చెప్పి కోరుకుంటున్న వాళ్ళంతా కూడా ఒక్కసారి చేతులెత్తండి. అలా అయితే ఉత్సవ సమితికి మనమంతా సిద్ధమే కదా. ఆ శ్రీ గణపతి మహోత్సవ సమితికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాము అని మూడు సార్లు ఓంకారంతో మన ఆమోదాన్ని తెలియచేద్దాం. అందరూ సామూహికంగా మూడు సార్లు ఓంకారం చేస్తాం.